ఇప్పుడు మనం శివపురంగా పేరు పొందుతున్న ఇళ్లపల్లి అనేటువంటి ఒక గ్రామంలో 108 స్తంభాలతో ఉన్నటువంటి శివాలయంలో ఇష్టకామేశ్వరి సహిత సత్యరామలింగేశ్వర రసలింగంగా పూజలు అందుకుంటున్నటువంటి ఆలయం వద్ద ఉన్నాం మనం. అయితే ఆ వివరాలన్నీ వేరే వీడియోలో వివరిస్తాను. ఇప్పుడు ఇదే ఆలయ ప్రాంగణంలో భూగర్భ వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి మనం వెళ్ళబోతున్నాం. చూడండి, ఇప్పుడు భూగర్భంలోంచి వెళ్ళాలి. ఇక్కడ ఒక బోర్డు కూడా కనపడుతుంది మనకి చక్కగా, అదిగో శ్రీ భూగర్భ వెంకటేశ్వర స్వామికి దారి అని. అలాగే కొంచెం చీకటిగా ఉంటుంది కాబట్టి అందరూ సెల్ లైట్ వేసుకుని వెళ్ళవలెననే బోర్డు కూడా కనపడుతుంది. మా లోపల కొద్ది కొద్దిగా లైట్లు ఏర్పాటు చేశారు సెల్ తెచ్చుకోని వాళ్ళ కోసం. కానీ కొన్ని మలుపుల దగ్గర మాత్రం చీకటి ఉంటుంది. అదిగో ఇప్పుడు ఆ గుహలోకి ప్రవేశిస్తున్నాం మనం. అదిగో గుహలోకి అలా వెళ్తూ ఉంటే అదిగో సెల్ లైట్ వల్ల మీకు లైటింగ్ కనపడుతుంది. మామూలుగా అయితే చాలా చీకటిగా ఉంటుంది. ఒక్కొక్క మెట్టు వేసుకుంటూ అదిగో చీకటి ఎలా ఉందో నా ముందు చూడండి. అదిగో అలాగా ఒక మలుపు చక్కగా ఇద్దరిద్దరు కలిసి వెళ్ళడానికి ఉండదు, ఒక్కొక్కరిగానే వెళ్ళాలి. అలా ఒక్కొక్కరిగానే వెళ్తూ జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఉంటే చుట్టూరా చక్కగా గోవిందనామాలు వినపడుతూ ఉంటాయి. మరి శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద అంటూ వినపడుతూ ఉంటాయి. ఆ మ్యూజిక్ మీకు వినిపించట్లేదు, ఎందుకంటే కాపీరైట్ సమస్య వస్తుంది కాబట్టి. చక్కగా మీకు ఆ విధంగా అదిగో ఆ మలుపులు తిరుగుతూ ఇప్పటికి 2 మలుపులు తిరిగాం, ఇంకో మలుపులోకి వెళ్తున్నాం. అక్కడక్కడ కింద లైట్లు కూడా ఏర్పాటు చేశారు కొన్ని చోట్ల. అక్కడ వరకు వెళ్ళిన తర్వాత మరొక మలుపులోకి ప్రవేశిస్తున్నాం. ఇలా ఇది చాలా అనుభూతిగా ఉంటుంది. థ్రిల్లింగ్ అంటారు కదా, అలా థ్రిల్లింగ్ కనిపిస్తుంది. ఉత్సాహం, ఉత్సుకత రెండూ కనిపిస్తాయి ఇక్కడ. అలా మనం జాగ్రత్తగా ఎంతోసేపు పట్టదండి, అంతా ఒక నిమిషంలోనే మనం అక్కడ చేరుకుంటాం. చిన్న చిన్న మలుపులు ఉంటాయి అంతే. అక్కడి నుంచి అలా వెళ్తే భూగర్భ వెంకటేశ్వర స్వామి, అదిగో భూగర్భ వెంకటేశ్వర స్వామిగా ఆ భూమి లోపల ఉన్నారు. ఎందుకంటే స్వామి మొట్టమొదటగా వెంకటేశ్వర స్వామి వచ్చినప్పుడు పుట్ట లోపల నుంచి వచ్చారు కాబట్టి ఇక్కడ ఆ విధంగా స్వప్న సాక్షాత్కారంగా అలా చెప్పారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు అక్కడ ఆలయ నిర్వాహకులు. అందువల్ల భూగర్భం లోపల వెంకటేశ్వర స్వామి వారిని ఏర్పాటు చేశారు. చాలా సుందరమైన మూర్తి ఇక్కడ. ఆ ప్రక్కనే అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. మరి ఇక్కడ ప్రతి శనివారం రూపాయి కాసులతో పూజ చేసి 9 గంటలకల్లా వచ్చిన వాళ్ళకి 7 కాసులు ఇస్తారు, 7 కొండల వాడు కదా. ఆ తర్వాత వచ్చిన వాళ్ళకి 1 రూపాయి ఇస్తారు. ఆ దర్శనం చేసుకుని చక్కగా మళ్ళీ బయటకు వెళ్ళడానికి వేరే మార్గం ఉంటుంది.
ఆ బయటకు వెళ్ళడానికి ఉండేటువంటి వేరే మార్గం అదిగో ఎగ్జిట్ అని కనబడుతోంది. అలా బయటకి, అక్కడ బయటకు వెళ్ళడానికి లైటింగ్ కొద్దిగా ఉంటుంది నీలం రంగులో. అలా బయటకు వచ్చేస్తే మళ్ళీ ఆలయ ప్రాంగణంలోకి వచ్చేస్తాం. ఎప్పుడైనా మీరు బిక్కవోలు వెళ్ళినప్పుడు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని సందర్శించండి. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా భూగర్భ వెంకటేశ్వర స్వామిని సందర్శించడం మర్చిపోకండి. మీ అందరికీ parasa Tv ద్వారా ఆ దర్శనాన్ని, ఆ మార్గ వివరాన్ని అందించడం జరిగింది. అదిగో మనం ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటున్నాం. మళ్ళీ యథావిధిగా ఇంకా శివాలయంలోకి ప్రవేశించాలి. ఆ విషయాలన్నీ వేరొక వీడియోలో వివరిస్తాను. మరి parasa TVని ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి ఎన్నో వీడియోలను పొందండి. అదిగో భూగర్భ వెంకటేశ్వర స్వామిని మరొక్కసారి దర్శనం చేసుకుని గోవిందా వెంకటేశ్వర నమో నమః అనుకుంటూ ఆనందంతో తృప్తితో ఒక లైక్ చేసి మీరు మమ్మల్ని ప్రోత్సహించి ఆనందపరచవలసిందిగా కోరుకుంటూ మరొక వీడియోలో మిమ్మల్ని మరలా కలుసుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్.